హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన మిద్దె మీద దొండకాయలు కొద్దిగా కాసాయి. కాయపాలంగా దొండకాయ కూర వండుకుందాం, ఉల్లిపాయ లేకుండానే. దొండకాయలు శుభ్రంగా కడుక్కొని ముక్కలు కోసుకోవాలి. 4 గంటలు పెట్టుకొని అందులో మసాలా పెట్టి వండుకుందాం. మసాలాకు కావాల్సినవి ముందుగా గిన్నె పెట్టుకొని కొద్ది నీళ్ళు వేసి అందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ముందు కాయలు ఉడికించుకోవాలి. మసాలాకి ఎండుమిరపకాయలు, కొద్దిగా కొబ్బరి ముక్క, కొద్దిగా శనగపలుకులు, ధనియాలు, కొద్దిగా జీలకర్ర, నువ్వుపప్పు వేసుకుంటే బాగుంటుంది. కొందరు నువ్వుపప్పు కార్తీక మాసంలో వాడరు కాబట్టి జీడిపప్పు వేసుకున్నాను. కొద్దిగా కసాబిసా రుబ్బుకున్నాక అందులో కొద్దిగా పసుపు, సరిపడినంత ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకొని ఈ కాయలు గంటలు పెట్టుకున్న దొండకాయలు మధ్యలో కూరుకోవాలి. మనం వంకాయ గుత్తి వంకాయకి ఎలా కూరుకుంటామో అలాగా. ఈ కాయలు కొద్దిగా ఉడికాయి కాబట్టి తొందరగానే ఏగుతాయి. అన్నిటికీ అలా కూరుకున్న తర్వాత మసాలా పెట్టుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి పోపు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ వాడం కాబట్టి ఈ ముక్కలు డైరెక్ట్గా వేసుకుందాం. ఈ దొండకాయలన్నీ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టుకున్నారంటే మగ్గుతాయి. 2-3 సార్లు చెక్ చేసుకున్నారంటే ఏగాయో లేదో అని. ఎందుకంటే ఎక్కువసేపు వేగనిస్తే ఈ మసాలా మాడిపోతుంది. కొద్దిగా అటు ఇటు బాగా కలుపుకొని ముక్క మెత్తబడిందో లేదో చూసుకొని, ముందుగా ఉడికించాం కాబట్టి తొందరగానే మెత్తబడిపోతుంది. కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకున్నారంటే సరిపోద్ది. దగ్గరికి అయ్యి ఉడికిన దాకా ఉంచుకొని దించేసుకోవడమే. దొండకాయ మసాలా కూర రెడీ. ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ లేకుండా చేసుకున్నాము. కావలిస్తే వేసుకోవచ్చు.
చాలామంది ద్వాదశి రోజు ఉసిరికాయ పచ్చడి చేసుకుంటారు, తింటారు కూడాని. నేను ఉసిరికాయ పచ్చడి కూడా చేశాను. పెరుగు కూడా తాలింపు పెట్టుకొని ఉల్లిపాయ లేకుండా చేశాను. ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో షార్ట్ వీడియోలో పెడతాను, చూడండి.